పిల్లలు ఏడుస్తూ ఉంటారు. ముఖ్యంగా ఎర్లీ చైల్డ్హుడ్ డేస్లో, అంటే ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి మొదలుపెట్టి ఒక ఏడెనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్న పిల్లలు ఏడవడం అనేటువంటిది సహజం. మరి ఏడుస్తున్న పిల్లల్ని నువ్వు ఏడవకు, నువ్వు ఏడవకు, నువ్వు ఏడవకు అని చెప్పకుండా ఇంకా వేరే ఏమైనా ప్రయత్నం చేయొచ్చునా అన్నదే ఈరోజు మన ఛాలెంజ్. ఎలా చెప్పచ్చు? ఇది నేను ప్రయత్నం చేయించింది మీతో షేర్ చేస్తున్నాను. కొంతమంది పేరెంట్స్ దీన్ని వాడారు. ఏడుస్తున్నప్పుడు అయ్యో చూడు ఆ కళ్ళనీళ్ళు ఎలా దొల్లిపోయి నీ ఫేవరెట్ ఫ్రాక్ మీద ఉన్న టెడ్డీ బేర్ అంతా తడిసిపోయింది, చూసుకో ఒకసారి అనంగానే ఒక్క క్షణం ఆ పాప ఏడుపు మాని చూసుకుందిట. రెండోది, బుగ్గలన్నీ ఎలా కందిపోయాయో చూడు ఏడుస్తుంటే, కళ్ళన్నీ చూడు ఎలా ఎర్రగా అయిపోయాయో, ఒక్క మాట అద్దంలో వెళ్ళి చూసుకో అనంగానే ఆ బిడ్డ స్పందించి వెళ్ళి అద్దంలో చూసుకోవడం జరిగిందిట. అంటే నువ్వు ఏడవకు, నువ్వు ఏడవకు అని చెప్పడం కన్నా ఏడవడం వలన వచ్చేటువంటి బాధలేమిటి, వచ్చేటువంటి ఇంపాక్ట్ ఏమిటి అన్న దాన్ని మనము వివరించి ఆ విషయం ద్వారా, యాక్టివిటీ ద్వారా మనం చేయించుకోవాలి. సరే, కూల్ డౌన్ అవ్వడానికి ఇష్టమైనది ఏమైనా పెట్టండి, నచ్చిన ఒక ఒక ఏదైనా మీరు చేసిన టిఫిన్ పెట్టండి. లేకపోతే కామ్ డౌన్ అయ్యాక ఏదన్నా మనం గిఫ్ట్లా ఇవ్వాలి కదండి, ఒక చిన్న బుజ్జి కథ చెప్పండి. దీంతో ఆ ఏడవడం అనేటువంటి ఆ యాక్టివిటీని ఆపడం మాత్రమే కాకుండా కూలింగ్ డౌన్ అయ్యి మనస్సుకి ఆహ్లాదాన్ని కలిగించడానికి మీరు చెప్పిన కథ ద్వారా మళ్ళీ ఎనర్జీస్ అన్నీ కూడా రిజువనేట్ అవుతాయి. ఈ ఫాలో అప్ యాక్టివిటీని చూసారా? It's very very important. Bye.